Hi friends, welcome to my channel little sister vlogs. ఈరోజు మన ఛానల్లో మసాలా పూరి అనేది ఎలా తయారు చేయాలో చూద్దామండి. మసాలా పూరి తయారు చేయడానికి ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలండి. అలానే ఒక రెండు స్పూన్లు శనగపిండి, అలానే క్రిస్పీగా రావడం కోసం ఒక స్పూన్ ఉప్మా రవ్వ, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, అలానే హాఫ్ స్పూన్ వేయించి పొడి చేసిన ధనియాల పొడి వేసుకోవాలండి. అలానే ఒక హాఫ్ స్పూన్ వాము తీసుకొని ఇలా చేతిలో నలిపి వేసుకోవాలండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలానే సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. దీనిలో ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. పిండిని ఇలా వాటర్తో కలుపుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా చివరగా ఆయిల్ వేసి కలుపుకోవడం వలన పిండి అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. అలానే ఒకవేళ చేతులకు అంటుకుంటున్నా కానీ చేతులకు అంటుకోకుండా పర్ఫెక్ట్గా తయారవుతుంది. చూడండి, పిండి కలుపుకోవడం అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేతులకు అంటుకోకుండా, మరీ గట్టిగా లేకుండా, అలానే మరీ లూజ్గా లేకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ పిండిపై మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా కలుపుకున్న పిండితో చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా బాల్స్ అన్నింటినీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఈ పూరీని పూరీ ప్రెషర్పై చేస్తున్నానండి. ఈ విధంగా ఒక పూరిని లైట్గా ప్రెస్ చేయాలి. ఎక్కువగా ప్రెస్ చేస్తే పూరి అనేది పల్చగా అయిపోయి చెక్కలు చెక్కలుగా అయిపోతాయండి. పూరిని వేసినప్పుడు ఇలా గరిటెతో ఇలా లైట్గా అలా అనడం వలన పూరి అనేది పొంగుతుంది. ఈ విధంగా పూరి ప్రెషర్ చేయడం ఈ విధంగా పూరి ప్రెషర్పై చేయడం వలన ఒక పూరి పొంగేలోపు ఇంకో పూరి రెడీ చేసుకోవచ్చండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి రెడీ చేసుకుంటూ పూరీని చేయడం వలన చాలా ఫాస్ట్గా చేసేయచ్చండి. లేదు మనకి ఇలా పూరీ ప్రెషర్పై వద్దు అనుకుంటే మనం నార్మల్గా పూరీ పీటపై కూడా చేసుకోవచ్చు.
ఇదే విధంగా పూరీలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి.
Twenty eight thirty seven fourteen forty thirty కదా నెంబర్స్ కదా. అది కూడా రాదు నీకు. తప్పులు రాస్తావా? మళ్ళీ కరెక్ట్. ఫిఫ్టీన్ ఫోర్టీన్ వస్తుంది కదా.